Hi hello welcome back to Annapureddyramyasreevlogs. నా వీడియోలో వచ్చేసి hair care and beauty tips and cooking videos కూడా ఉంటాయి. నెక్స్ట్ వీలైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ కామెంట్ కూడా చేసేయండి. చూసి వీడియోలోకి వచ్చేస్తే ఒత్తుగా పొడుగ్గా పెరిగే జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలా ఒత్తుగా జుట్టు పొడుగ్గా పెరిగేదానికి ఒక బెస్ట్ హోమ్ రెమెడీ చెప్తా. ఇంట్లో ఉండే ఉమెన్స్ కూడా ట్రై చేయొచ్చు. అలా ఎలాంటి వారైనా సరే జస్ట్ ఒక ఒక్క వన్ మంత్ కనుక ఇదే కనుక వాడారంటే మీ షాంపూలో కలిపేసి జస్ట్ ఫైవ్ మినిట్స్ టైం మాత్రమే. కానీ జుట్టు ఎంతలా పెరుగుతుందంటే మీరు నమ్మలేరు, అంత ఫాస్ట్గా పెరుగుతుంది. అందుకోసం మునగాకు ఉంటే మునగాకు పౌడర్ ఉన్నా ఓకేనండి. అలాగనే కరివేపాకు ఈ రెండింటిని తీసేసుకొని సేమ్ క్వాంటిటీ మాత్రమే తీసుకోండి. ఎందుకంటే హెయిర్కి మంచిగా ఇవి ఈ యాంటీ ఆక్సిడెంట్ లాగా ఉండి హెయిర్ గ్రోత్ అయ్యేదానికి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మునగాకులో vitamin A, C and B కూడా ఉంటుంది. దీనివల్ల చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది హెయిర్ పెరిగేదానికి. ఇంకొకటి మునగాకు చాలా వరకు ఉన్నట్లయితే వాటిని తినేదానికి ప్రయత్నించండి. మన హెయిర్కి పై పైన పెట్టినంత మాత్రాన ఒంట్లో కూడా మంచి శక్తి ఉంటేనే కదా జుట్టు గ్రో అయ్యేదానికి ఎక్కువ బలాన్ని ఇస్తుంది. అందుకే ఎక్కువగా ఉంటే తినేసేయండి వండుకొని, ఓకేనా. మంచిగా వాటిని బాయిల్ చేసేయండి. ఎలాగంటే ఒక గ్లాస్ వాటర్ పోసేసి అదంతా మంచిగా మరిగిపోయి ఆ నీళ్ళన్నీ చాలా థిక్ ఎల్లో కలర్లో వస్తాయి, అంతలా మరిగించేయండి. అంతే, చాలా సింపుల్గా ఉంటుంది. కానీ జుట్టు మాత్రం అంత సింపుల్గా ఎంత చిన్న చిన్న సింపుల్ టిప్ మాత్రమే పెరుగుతుందని ఫస్ట్లో నేనైతే అసలు నమ్మలేకపోయినా, కానీ వాడిన తర్వాతనే నాకు తెలిసింది ఇంతలా పెరుగుతుందా. అందుకే మీకు కూడా చెప్తే ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నా. మీరు ఏ షాంపూ వాడినా పర్లేదు, ఆ వాటర్లో కలిపేసి మిక్స్ చేసి ఆ షాంపూతో మనం స్నానం చేస్తే సరిపోతుంది. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మనం హెయిర్ ప్యాక్లు గంటలు గంటలు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, కానీ జుట్టు మాత్రం చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఈ చిన్న టిప్ కనుక మీకు నచ్చినట్లయితే like and share comment and subscribe కూడా చేయండి. నా ఛానల్లోకి వెళ్ళి మీకు కావాల్సినటువంటి hair tip and beauty tip and cooking వీడియోలు ఏదైనా కావాలనుకుంటే వెళ్ళి చూసేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా. ఇంకొకటి ఇవి ఒకవేళ ఇంకొకటి విటమిన్ ఈ క్యాప్సూల్ కనుక ఉన్నట్లయితే ఇదే షాంపూ వాటర్లోకి మిక్స్ చేసుకొని హెయిర్కి అప్లై చేసేయండి. హెయిర్కి అప్లై చేసుకొని గంటలు గంటలు ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ షాంపూ లాగానే పోసేసుకొని తలని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఎంత హెల్దీగా గ్రో అవుతుంది అంటే హెయిర్ చెప్పలేము. ఎంత షైనింగ్ ఉంటుంది అంటే ఫస్ట్ ఏదో కండిషనర్ పెట్టినంత షైనింగ్గా ఉంటుంది, అంత సిల్కీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం. నేను కండిషనర్ వాడను, కానీ ఇట్లనే హెయిర్ చాలా సిల్కీగా స్మూత్గా బాగుంటుంది. సాయి ప్రసన్న అక్కకి ఎంత సింపుల్గా ఉంటుంది కదా చూసేదానికి, హెయిర్ అంతా ఇట్లా లూజ్ లూజ్గా అంతే సేమ్ సేమ్ ఉంటుంది. నాకు అక్క జుట్టు అంటే చాలా ఇష్టం. మీరు ఎంతమందికి సాయి ప్రసన్న అక్క జుట్టు ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా. వీడియో కోసం ఒక చిన్న లైక్ కోరుకుంటున్నాను.